మామిడికాయ పచ్చడిని ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్ అండ్ వెరైటీగా ఇలా మనం పెసరపప్పు పిండితో కూడా ఇలా ఆవకాయ పచ్చడి అనేది రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను మామిడికాయలని ఫస్టే కడిగి క్లీన్గా నీట్గా కట్ చేసి ముక్కలు అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను 4 గ్లాసులు ముక్కలు తీసుకున్నానండి. ఈ విధంగా అన్ని ముక్కల్ని ఒక బౌల్లోకి అయితే వేసి పెట్టుకుంటాను. అలాగే ఒక ప్యాన్ తీసుకొని దీంట్లోకి నేను ఇలా పెసరపప్పును వేసి కొంచెం వేయించుకోవాలండి. లైట్గా ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే మనకి బాగుంటుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆరిన తర్వాత మనం మిక్సీ జార్లోకి అయితే షిఫ్ట్ చేసుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా కొంచెం కొంచెంగా తీసుకుని ఇలా షిఫ్ట్ చేసుకొని మూత పెట్టేసి మెత్తగా పౌడర్లా అయితే గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇక్కడ చూపించిన విధంగా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసి మనం ఫస్ట్ రెడీ చేసి పెట్టుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ నేను ఏ గ్లాస్తో అయితే ముక్కలు తీసుకున్నానో అదే గ్లాస్తో హాఫ్ కప్పు పెసరపప్పు పిండి తీసుకున్నాను. అదే గ్లాస్తో నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాసు కారం అనేది వేసుకున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇలా పూర్తిగా అయితే మిక్స్ చేసుకుంటాను. ఇక్కడ చూపించిన విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. పైనుంచి ఇక్కడ నేను ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. ఆయిల్ని కొంచెం కాచి చల్లార్చిన తర్వాత అయితే వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పౌడరు, కారము ఇవన్నీ మనకి మొత్తం మిక్స్ అవ్వాలండి. ఇక్కడ నేను అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్ ఉప్పు అనేది వేసుకొని ఈ విధంగా వేసుకొని ఈ ఉప్పును కూడా పూర్తిగా పచ్చడిలో కలిసే విధంగా అయితే కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకుంటే మనకి ఆవకాయ అనేది బాగా మగ్గుతుంది. చూడండి, ఇక్కడ 24 అవర్స్ తర్వాత మంచిగా మగ్గిపోయింది కదా. ఇలా 24 గంటల తర్వాత తీసి చూసుకుంటే మనకి ఈ ఆవకాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. మనకి వేడి వేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అది కూడా మనం పెసరపప్పు వేయించుకొని పిండి చేసుకొని వేసుకున్నాం. పెసలు అనేది చల్లదనం కదండి. ఆ పిండి మనం ఈ పచ్చడిలో వేసుకున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. అంత వేడి అనేది చేయదు మనకి. హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మామిడికాయ పచ్చడి అయితే తినొచ్చండి. సో వేడి వేడి అన్నంలోకి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి.